ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం.
సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు,
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా,
ఈలాగు వ్రాయుము. ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గల వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే.
హల్లెలూయా. ఏంటిదట? పేరు ఒక్కటే ఉన్నదట. ఎవరికి రాసింది ఇది? సార్దీసులో ఉన్న సంఘపు దూత, సంఘానికి రాసిండు. 7 సంఘాలలో ఇది ఒక సంఘం. ప్రతి సంఘంలో ఇట్లాంటి విశ్వాసులు ఉంటారు. ఇది చాలా పెద్దది. ప్రతి సంఘంలో 7 సంఘాలను గూర్చిన దాన్ని నిదర్శనంగా నిలబెట్టేటువంటి విశ్వాసులు కొందరు, దాన్ని పోలిన విశ్వాసులు కొందరు ఉంటారు. వాళ్ళకు రాసింది లేక వ్యక్తిగతంగా రాసిండు, సంఘపరంగా రాసిండు, ప్రపంచపరంగా రాసిండు. నువ్వు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడవే. రక్షణ పొందిన శవాలున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
రక్షణ పొందిన శవాలున్నారు, రక్షణ పొందని శవాలు ఉన్నారు. రక్షణ పొందిన పీనుగలు ఉన్నారు, రక్షణ పొందని పీనుగలు ఉన్నారు. ప్రభు శరీరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభు రక్తాన్ని, జీవం గల రక్తాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. నీకు పీనుగు స్థితి వస్తుంది. జీవము నీలో లేనప్పుడు నీవు శవమే, నీవు మృతుడవే, నీవు పీనుగే. అలాంటి స్థితి వచ్చినప్పుడు నీకు కడపటి స్థితి మహాభయంకరంగా ఉంటుంది. మనల్ని అయితే దేవుడు ఆయన జీవం గల రక్తంలో, జీవం గల శరీరంలో పాలుపంపులు పొందింపజేసిండు కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, జీవము గల దేవుణ్ణి మహిమపరుస్తూ, జీవములో నన్ను ఉంచిన దేవా నీకు వందనాలని మోకరించి ప్రార్థన చేసుకుంటూ స్తుతి చెల్లిద్దాం ఆయనకు. దేవుని సముఖ జీవ కవిలెలో, దేవుని సముఖ జీవ కవిలెలో నీ పేరున్నదా. నా మాటలను బట్టి వందనాలు. దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోకుండా ఇట్టి వాక్యమును మాలో స్థిరపరిచి బలపరిచి మమ్మల్ని దృఢపరచుమని మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో, జీవము గల యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.